బృహదీశ్వర ఆలయం. బృహదీశ్వర ప్రాచీన హిందూ దేవాలయం. ఇది తమిళనాడులోని తంజావూరులో ఉంది. ఇది శైవాలయం. దీనిని పదకొండవ శతాబ్దంలో చోళులు నిర్మించారు. ఈ దేవాలయం యునెస్కోచే ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తింపబడింది. భారతదేశంలోనే అతిపెద్ద దేవాలయంగా పరిగణించబడుతుంది. ఈ దేవాలయం యొక్క చరిత్ర: రాజరాజు చోళుని కుమారుడు మొదటి రాజేంద్ర చోళుడు గంగైకొండ చోళపురంలో మరో బృహదీశ్వరాలయాన్ని నిర్మించారు. ఈ ఆలయం చిన్నదైనా అందులోని శిల్పకళా రీతులు వంటి వాటితో రెండింటి మధ్యలో పెద్ద తేడా ఏమీ లేదు. ఇతడు తండ్రి కంటే ఘనుడు. తన సామ్రాజ్యాన్ని గంగానది వరకు విస్తరించాడని, అందుకే ఆ ప్రాంతానికి గంగైకొండ చోళపురం అని పేరు పెట్టినట్లు చరిత్రకాధారముంది. ఈ ఆలయం తంజావూరులోని బృహదీశ్వర ఆలయం కంటే చాలా విశాలవంతమైనది. కానీ తన తండ్రి మీద గౌరవంతో ఆలయ శిఖరాన్ని కొంచెం చిన్నదిగా నిర్మించారు. ఆలయంలోని శిల్పకళారూపాలు చోళుల శిల్పకళారీతినికి దర్పణాలు. ఆలయం ముందున్న పెద్ద నంది విగ్రహం గర్భగుడిలోని పదమూడు పాయింట్ ఐదు అడుగుల ఎత్తు, అరవై అడుగుల విస్తీర్ణంలో ఉన్న శివలింగం ఆలయానికి ప్రత్యేక ఆకర్షణ. అంతేగాక ఆలయ గోపురంపై రాజేంద్ర చోళుడు శివపార్వతుల ఆధ్వర్యంలో పట్టాభిషేకుతుడవుతున్నట్లు శిల్పం, భూదేవి సహిత విష్ణుమూర్తి శిల్పం, పార్వతీ సమేత శివుని శిల్పం, మార్కండేయుడి చరిత్రను తెలిపే శిల్పాలు, ఇలా చాలా అనేక శిల్పకళా రీతులు ఆలయ శోభను ఇనుమడిస్తున్నాయి. రాజేంద్ర చోళుని అంతఃపురం ఈ ఆలయానికి ఒక కిలోమీటరు దూరంలోనే ఉంది. ఒకప్పుడు ఇంతటి సువిశాల సామ్రాజ్యానికి కేంద్ర బిందువైన ఈ ప్రదేశం ఇప్పుడు ఒక కుగ్రామం మాత్రమే. ఈ నగరం ఎలా అంతరించిందో చరిత్రకు కూడా అంతుపట్టదు. ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఇప్పటికీ త్రవ్వకాలలో అనేక శిల్పాలు బయటపడుతూ ఆనాటి వైభవాన్ని ఈనాటికి చాటు చెబుతున్నాయి. ఆలయ నిర్మాణం. ఈ విశేష నిర్మాణం కుంజర రాజరాజ పెరుందాచన్ అనే సాంకేతిక నిపుణుడు మరియు వాస్తుశిల్పిచే చేయబడింది. ఈ విషయములు అచ్చటగల శాసనాల ద్వారా తెలియచున్నది. ఈ దేవాలయం వాస్తు మరియు ఆగమశాస్త్రం ప్రకారం నిర్మాణం చేయబడింది. ఈ నిర్మాణం శైలి చెన్నై మరియు మహాబలిపురం వద్ద విశేష నిర్మాణములు చేసిన డాక్టర్ వి గణపతి స్థపతి గారి యొక్క పూర్వీకులు డాక్టర్ గణపతి స్థపతి దక్షిణ భారతదేశ ఆగ్రమున నూట ముప్పై మూడు గ్రానైట్ తిరువల్లూరు విగ్రహాన్ని నిర్మించి విశేష ఖ్యాతి పొందినారు. ఆయన కుటుంబం ఇప్పటికీ కూడా ప్రాచీన కళను కొనసాగిస్తున్నారు. American University of Monic Science and Technology కూడా డాక్టర్ వి గణపతి స్థవితచే ప్రారంభించబడింది. ఆయన యొక్క వాస్తు నిర్మాణ శైలినే కుంజర మల్లన్, రాజరాజు పెరంధచన్ బృహదీశ్వరాలయాన్ని నిర్మించారు. ఈ దేవాలయం one three by eight inch అనగా అంగుళం అనే కొలతల ప్రకారం నిర్మితమైనది. ఆలయం యొక్క విగ్రహాలు. ఈ దేవాలయం యొక్క ప్రధాన దైవం శివుడు. అన్ని దేవతల విగ్రహాలు కూడా బయట గోడలపై ఉన్నాయి. వాటిలో దక్షిణమూర్తి, సూర్యుడు, చంద్రుడి విగ్రహాలు పెద్దవి. ఈ విగ్రహాలు అష్టదిక్పాలకుల విగ్రహాలను కలిపిన అరుదైన దేవాలయంలో ఒకటి. ఈ విగ్రహాలు ఇంద్రుడు, అగ్ని, యముడు, నిర్వతి, వరుణుడు, వాయువు, కుబేరుడు మరియు ఈశానుడు అనే అష్టదిక్పాలకులు. ఈ విగ్రహం జీవిత పరిమాణం కలవి అనగా ఆరు అడుగుల ఎత్తు కలవి.